Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు ఆర్మూర్ ఏసీపీగా నూతన బాధ్యతలు స్వీకరించిన బస్వారెడ్డి చట్టానికి ఎవరూ అతీతులు కారని, చట్టాన్ని ఎవరూ తమ చేతుల్లోకి తీసుకోరాదని, శాంతి భద్రతలను సంరక్షించే విషయంలో తాను ఎల్లప్పుడూ ముందు ఉంటానని ఈ సందర్భంగా తెలిపారు.
ప్రజలకు అందరికీ మీ నేను ఇక్కడ రిపోర్ట్ చేసిన సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. ఎవరు కూడా నేరస్తులు ఎవరైనా సరే చట్టాన్ని తన చేతిలో తీసుకుంటే చట్టపరంగా శిక్షకు ఆ, కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. As per acts, as per rules పోలీసులు పనిచేస్తాం కాబట్టి ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలో తీసుకోకుండా చట్టబద్ధంగా నడుచుకుంటే పోలీసులు ఎవరిని ఎవరు. ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.